హాయ్ అండి, Chirutha TVకి స్వాగతం. మన భారత అత్యున్నత న్యాయస్థానము సుప్రీంకోర్టు ఒక సంచలనమైన నిర్ణయం అయితే తీసుకున్నదండి. ఇన్నాళ్ళకైతే ఒక నిర్ణయం అయితే వెలువడ్డది. Delhi అంతటా ఎక్కడైనా వీధిలో కుక్కలు కనబడకూడదని అయితే మన Delhi sarkarకి అయితే తెలియచేసిందండి. ఎందుకంటే చాలామందికి చాలా చోట్ల ఈ కుక్కల నుంచి అపాయం అయితే కలుగుతుంది. ఎన్నో దిక్కులనైతే ఒక్కొక్క కాడ అయితే చిన్న పిల్లలను పీక్క తిన్న సంఘటనలు కూడా మనం చూసామండి. ఎంతోమందికి ఇబ్బందికరంగా మారింది. అలాగే ఈ rabies వ్యాధి అనేది కూడా తీవ్రంగా వ్యాప్తి చెందుతున్నది. కాబట్టి Delhi రాష్ట్రం అంతటా ఎక్కడ కూడా వీధుల్లో ఒక్క కుక్క కూడా కనబడకూడదు అని అయితే Delhi sarkarకు తెలియచేయడం అంటూ జరిగిందండి. ఇది రాబోయే రోజుల్లో దేశం అంతటా కూడా ఇదే విధంగానైతే జరగవచ్చును. జంతు ప్రేమికులకు ఎలా ఉన్నా కానీ కుక్కలు బ్రతకద్దా, మనుషుల యొక్క బ్రతకాలనా అని కూడా చాలామంది అయితే విమర్శలు అయితే చేశారు. కానీ కుక్కల వల్ల మనుషులకు ఎంత అపాయకరం అనేది ఉన్నదో మనము నేటు ఎన్నో వార్తలలో వింటున్నాము. కుక్కల వల్ల చాలామందికి అయితే చాలా ఇబ్బందికరంగా ఉంటున్నాయి. చిన్న పిల్లలు రోడ్ల మీద వెళ్ళాలంటే కూడా చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే ఎప్పుడు ఏ విధంగా అటాక్ చేసే పరిస్థితులు కూడా మనం చూస్తున్నాము. కుక్కల ద్వారా అయితే మనుషులకు ఇబ్బందికరం, ఎన్నటికైనా ఇబ్బందే ఉంటుంది. కాబట్టి ఈ నిర్ణయం సంచలనం అనేది మనం అనుకోవచ్చును.